అందరికీ నమస్కారం అండి. Welcome to Bhavani kitchen vlogs. ఈరోజు వచ్చేసి స్వీట్ రెసిపీ చూడండి. స్వీట్ రెసిపీ మన ఛానల్లో తయారీ విధానం చూపిస్తున్నాను. ముందుగా నేను చక్కెరని తీసుకుంటున్నా. ఒక కప్పు చక్కెరని తీసుకుంటున్నా. ఈ 3 ఇలాచీలు తీసుకుంటున్నాను. ఈ చక్కెరని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు బొంగులను తీసుకుంటున్నాను. బొంగులను కూడా కొంచెం పండుగ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి పండుగ అయ్యేలాగా. మిక్సీ గిన్నెలో పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని ఒక లూజు కన్సిస్టెన్సీ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చక్కెరని కొద్ది కొద్దిగా కాచి చల్లార్చిన పాలను కూడా యాడ్ చేసుకుంటూ లూజ్ కన్సిస్టెన్సీ లాగా ప్రిపేర్ చేసుకోవాలి పిండిని. ఇలా కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉండాలి. మనం పోసుకున్న పాలతోనే లూజ్ కన్సిస్టెన్సీ అయ్యేలాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత మనం బొంగుల పౌడర్ని కూడా ఇప్పుడు మనం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఆ పౌడర్ని కూడా కలుపుకోవాలి ముద్దలాగా. చూడండి, ముద్దలాగా అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా అయ్యేలాగా కలుపుకోవాలి. పిండిని కొంచెం కొంచెం పాలని యాడ్ చేసుకొని, మనకు పాలు సరిపోకపోతే కొద్ది కొద్దిగా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. మనం చూడండి, స్మూత్గా ముద్దలాగా అయ్యేలాగా ఈ పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. Simple and tasty, only 10 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఆయిల్ కానీ నెయ్యి కానీ యూజ్ చేయకుండా సూపర్గా ఉంటుంది. ఇలా స్మూత్ ముద్దలాగా అయ్యేలాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ప్రిపేర్ అయ్యింది. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని ప్లాస్టిక్ బౌల్ని, బౌల్ మాత్రమే ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి. ఓన్లీ బౌల్కి మాత్రమే. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇప్పుడు ఈ బౌల్లో వేసుకొని, బౌల్లో యాడ్ చేసుకొని కొంచెం కొంచెం ప్రెస్ చేసుకోవాలి. స్మూత్గా అయ్యేలాగా ప్రెస్ చేసుకోవాలి. స్మూత్గా అయ్యేలాగా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను స్మూత్గా అయ్యేలాగా ప్రెస్ చేస్తున్నా, నాలుగు మూలలు సమానంగా.
నాలుగు మూలలు సమానంగా ప్రెస్ చేసుకోవాలి. ఒక గిన్నెను తీసుకొని ఇలా స్మూత్గా ప్రెస్ చేసుకోవాలి. ఎందుకంటే నీట్గా స్మూత్గా వస్తుంది ఈ విధంగా మనం చేస్తే. ఇలా చూడండి, గిన్నెతో ఈ విధంగా కొంచెం కొంచెం చూడండి స్మూత్గా అయ్యింది పిండి అనేది. ఇప్పుడు మనం చాక్ తీసుకొని నాలుగు మూలలు కట్ చేసుకోవాలి. ఇలా చాకుని తీసుకుని నాలుగు మూలలు ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే ఈ స్వీట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. డబ్బా కంటకుండా మనకి మంచిగా షేప్ లాగా వస్తుంది. చూడండి, మనమైతే ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, చాకుతో కట్ చేసుకున్న తర్వాత ఈ బౌల్ని బౌల్ వేసుకొని ఇలా ప్రెస్ చేయాలి. చూడండి, నాలుగు మూలలు ఇప్పుడు మనకి స్వీట్ అనేది వచ్చేసింది. ఈ స్వీట్ని మనం చాకు తీసుకొని మనకి ఏ షేప్ అంటే ఆ షేపు, ఏ షేప్ అంటే ఆ షేప్ ఇష్టం వచ్చేటట్టు కట్ చేసుకోవచ్చు అండి. అది మన ఇష్టం. రౌండ్ కానీ ఇట్లా త్రిభుజాకారం కానీ ఇష్టం అది అనేది. స్వీట్ అనేది ఏ విధంగా అంటే ఆ విధంగా కట్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇప్పుడు రౌండ్ని కట్ చేస్తున్నాను, రౌండ్ షేపు. స్వీట్ అనేది చాలా బాగుంటుందండి, నోట్లో వేస్తే కరిగిపోతుంది. చూడండి, చూస్తేనే ఎంత బాగుందో. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏది ప్రోడక్ట్ యూజ్ చేయకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓన్లీ 10 మినిట్స్లో బొంగులు అనేవి చక్కెర అనేది ఉంటే. చూడండి, స్వీట్ అనేది ప్రిపేర్ అయ్యింది. ఎంత బాగున్నాయో చూడండి, చూస్తేనే నోరూరుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.